ఉడుకు నీళ్ళు పోస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా. ఉడుకు బువ్వల చెయ్యి పెట్టాక ఊదుకొని తింటవా బిడ్డ? పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి కొడుకా? పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి కొడుకా? అమ్మ యాదికి రాలేదని. ఉడుకు నీళ్ళు పోస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా. ఉడుకు బువ్వల చెయ్యి పెట్టాక ఊదుకొని తింటవా బిడ్డ? పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి కొడుకా? పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి కొడుకా? అమ్మ యాదికి రాలేదని. ఉడుకు నీళ్ళు పోస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా. ఉడుకు బువ్వల చెయ్యి పెట్టాక ఊదుకొని తింటవా బిడ్డ? పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి కొడుకా? పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి కొడుకా? అమ్మ యాదికి రాలేదని.